మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అందరు అధికారుల సమన్వయంతో ఆలయ అధికారులు, సిబ్బంది బాధ్యతతో సమిష్టి కృషితో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిశాయని శ్రీకాళహస్తి ఆలయ chairman Anjuru Srinivasulu, EO SV Nageswararao, RDO Ravishankar Reddy, municipal commissioner Ramesh బాబులు సంయుక్తంగా తెలియజేశారు. ధూర్జటి కళా ప్రాంగణంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులతో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ అధికారులు మాట్లాడుతూ అన్ని శాఖల వాళ్లు చేపట్టాల్సిన పనులను సకాలంలో చేయడం, ఆలయ అధికారులకు అవసరమైన సహాయ సహకారాలు అందించడంతో ఉత్సవాలను నిర్విఘ్నంగా పూర్తి చేయడం జరిగిందన్నారు. భక్తులకు ఎలాంటి చిన్నపాటి సమస్యలు ఎదురుకాకుండా అన్ని ఉత్సవాలు ఘనంగా చేపట్టగలిగామని తెలియజేశారు. కొన్ని కొత్త నిర్ణయాలు అమల్లోనికి తీసుకువచ్చిన ఈ సందర్భంగా సులభ దర్శనం ఎంతో ప్రాముఖ్యత చోటు చేసుకుందన్నారు. అనంతరం వారి వారి ఉద్యోగ ధర్మాల్లో స్వామివారి సేవలు చేసిన వారిని అభినందించి శాలువాలతో సత్కరించి స్వామి అమ్మవార్ల మొమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి చైర్మన్, ఈవో, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా బ్రహ్మోత్సవాల్లో అతి కష్టమైన పని శానిటేషన్. దాదాపు ప్రతిరోజు కూడా 1,00,000 2 లక్షల మంది భక్తులు ఇచ్చేస్తూ ఉంటారు. మాడవీధులు కానీ సన్నిధి వీధి రోడ్లన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం ఒక రకంగా చాలా కష్టంతో కూడుకున్న పని. అటువంటి కష్టమైన పనిని చాలా ఈజీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిరోజు కూడా 24 గంటలు శుభ్రంగా ఉంచేదానికి కృషి చేసిన మా శానిటరీ వర్కర్లు ప్రతి ఒక్కరికి పేరు పాదాలు తెలియజేస్తూ.
ప్రతి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళన్నీ బాగా వర్క్ చేశారు. ముఖ్యంగా పోలీస్ వారైతేనేమి, మున్సిపల్ వారైతేనేమి, అలాగా ముఖ్యంగా పొగడాల్సిన వాళ్ళలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళనే మనం స్టార్టింగ్లో చెప్పుకోగలుగుతాము. మొత్తం వాళ్ళ దగ్గరే వర్క్ ఉండింది. మిగతా డిపార్ట్మెంట్స్ కూడా అన్నీ కూడా వర్క్ చేశారు బాగా. సో ఇలాగే మనము ఆ పరమశివుడి దయ వల్ల ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసి.
ఈఓ గారికి అరుదైన అవకాశం ఈయనకి రావడం, జూన్ 30న సార్ రిటైర్డ్ అవుతున్నారంటే ఈ విధంగా అన్ని రకాలుగా మాకందరికీ సహకరించిన అధికారులందరినీ కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఒక విషయాన్ని మేము స్పష్టంగా చెప్పాలి. ఈ దేవాలయానికి అనుబంధ దేవాలయాలు 24 దేవాలయాలు ఉంటే 24 దేవాలయాల్లో 16 దేవాలయాలు 6 మంత్స్ లో కూడా వాటన్నింటినీ కంప్లీట్ చేసి వాటిని కూడా కుంభాభిషేకాలు పునర్నిర్మాణ పనులు వేగవంతం చేసే దాంట్లో అధికారులందరూ కూడా మాకు సహకరిస్తారనే నమ్మకం మాకుందని చెప్పి తెలియజేసుకుంటూ.
చాలా ఘనంగా మనం జరుపుకున్నాము. ఈ విధంగా జరగడానికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించిన వల్లనే ఇది మనం సక్సెస్ చేయగలరు. రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, మున్సిపల్ శాఖ వాళ్ళు ఈ 5 డిపార్ట్మెంట్లు మేజర్గా రోల్ పాత్ర ఉంటుంది. ఆర్డబ్ల్యూఎస్ తర్వాత ఉంటుంది. తర్వాత ఈ మెడికల్ వాళ్ళు కూడా మనకు ఎవరైనా ఇబ్బంది పడిన వాళ్ళకు ట్యాబ్లెట్స్ మంచి చెడ్డ చూడడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ మాకు చాలా కోఆపరేట్ చేశారు. ఇది కొత్తగా వచ్చిన మన కొత్త మంది ఇద్దరు ముగ్గురు సభ్యులు కొత్తగా ఉన్నారు. అదేవిధంగా ఇన్వైటీస్ ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలు కూడా మాకు అందరం వల్లనే సక్సెస్ఫుల్ చేయడం జరిగింది.